ఏర్పాటు చేసి చేస్తాం ఓకే థ్యాంక్ యూ రాష్ట్రంలో మొత్తంలో రెవెన్యూ సదస్సు షార్ట్ అయినాయి ఈ రెవెన్యూ సదస్సు స్టార్ట్ షీట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ కబ్జాలు జరిగినాయి ల్యాండ్స్ యొక్క ప్రైవేట్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో ఎవరికి బలం ఉందో వాళ్ళు లాక్కోవడం జరిగింది ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన జరగల ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన జరగలేదు ఎవరికి బలం ఉందో ఆ బలం పొలిటికల్ బలం కావచ్చు మజిల్ బలం కావచ్చు వాళ్ళు లాక్కోవడం జరిగింది అందుకని ఎలక్షన్ ఎలక్షన్కు ముందు ముఖ్యమంత్రి గారు కావచ్చు ప్రజాప్రతినిధి కావచ్చు తిరిగేటప్పుడు ప్రతి దగ్గర వచ్చిన సమస్యదొక్కటే ఒకటే సార్ మా స్థలం లాక్కున్నారు లేదా మా ఇల్లు లాక్కున్నారు మా ఫ్యాక్టరీ లాక్కున్నారు అందుకని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే దాని మీద దృష్టి సాధిస్తూ ఉన్నారు ఫస్ట్ ప్రభుత్వం రాగానే అందరూ ప్రజాప్రతినిధుల్ని మీరున్న కాన్ఫిడెన్సీలో ప్రజల నుంచి వినతలు సేకరించమంటే వచ్చిన వినతల్లో సెవెంటీ టు నైంటీ పర్సెంట్ రెవెన్యూ ప్రాబ్లమ్స్ స్థలాలు కబ్జాలేవి అందుకనే ముఖ్యమంత్రి గారు మొన్న అసెంబ్లీలో దాని మీద ఒక చట్టాన్ని తీసుకొచ్చారు ఆ చట్ట ప్రకారం ఎవరైనా మరొకరు ల్యాండ్ కబ్జా చేస్తే పది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష నాన్ అవేలబుల్ అలాంటి చట్టాన్ని తీసుకొచ్చారు అనేక దేశ అనేక రాష్ట్రాల్లో కూడా స్టడీ చేసి ఈ చట్టాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని అధికారులకు చెప్పడం జరిగింది అయితే ఇది ఇంప్లిమెంట్ చేసే ముందు అసలు ప్రజల దగ్గర నుంచి వినతులు సేకరించి ఆ తర్వాత డెసిషన్ తీసుకున్న దాంతో ఈ నెల ఆరవ తేదీ నుంచి అంటే ఈ రోజు నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు ముప్పై మూడు రోజులు ఈ యొక్క సదస్సులు పంచ గ్రామ పంచాయతీల్లోనూ మండల లెవెల్లోను జిల్లా లెవెల్లో కాన్స్టిట్యున్సీ లెవెల్లో అందరినీ యాక్చువల్గా కనెక్ట్ చేయమన్నారు ఈరోజు నేను కూడా పదకొండవ వార్డులు నెల్లూరులో పదకొండో వార్డులు యాక్చువల్గా ఈ సదస్సును ప్రారంభించాను అందరి దగ్గర నుంచి వినతరు తీసుకొని వీలైనంత తొందరలో వాటిని సాల్వ్ చేయటం ఈ కార్యక్రమం చేశారు ఇది దీని ప్రజలందరి తరఫున ఒకసారి ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు అంటే ఫస్ట్ ఒక నమ్మకం వచ్చింది నా స్థలం నా దగ్గర ఉంటుంది నా ఇల్లు నా దగ్గర ఉంటుంది నా ఫ్యాక్టరీ నా దగ్గర ఉంటుంది అలాంటి నమ్మకం ఈరోజు ఫస్ట్ ప్రజలకు కలిగించారు ఇదే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తే ప్రజాస్వామ్యం కాదు అది ఒక అరాచక పాలన నియంత పాలన ఎవరికి బలం ఉంటే వాడు లాక్కోబోవటం అది ఎప్పుడూ పూర్వకాలంలో ఆదిమాన కాలంలో ఉండే అప్పుడు వాడు కూడా కట్టు కట్టు తిట్టాలకు ఉండేవాళ్ళు ఒక పద్ధతి ప్రకారం నియమ నిబంధనలు ఉన్నాయి ఏమీ లేకుండా చేశారు తర్వాత నేను ఎవ్రీ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లో యాక్చువల్గా రివ్యూ చేస్తున్నాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక మోడల్ సిటీగా చేయాలని ఈ రోజు యాక్చువల్గా దీంట్లో అనేక డిపార్ట్మెంట్తో డివార్డ్ డిస్కస్ చేయటం ఉంది ఫస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫస్ట్ ప్రయారిటీ నేను పార్కులకి సెంట్రల్ డివైడ్లకి ఇచ్చా మళ్ళీ రాగానే మొదలుపెట్టా ఈరోజు అధికారులు క్లారిటీ ఇచ్చారు మార్చి ముప్పై ఒకటికి రాబోయే మార్చి ముప్పై ఒకటికి సెంట్రల్ డివైడ్లన్నీ చక్కగా మంచి ఫ్లవరింగ్ ఇస్తాం సెంట్రల్ డివైడ్ చెట్లు చేస్తాం అదేవిధంగా పెయింటింగ్ చేస్తాం పార్కులు అన్నీ కూడా మార్చ్ థర్టీ ఫస్ట్కి అన్నింటిలో కావాల్సిన పిల్లలు ఆకు ఆడుకోవటానికి ఉండే జిమ్ ఎక్విప్మెంట్ కానీ లేదా గ్రాస్ కానీ లేదా ఏం వాటర్ ఫెసిలిటీ కూడా చేస్తాం అవి మెయింటైన్ చేయడానికి కూడా నేను నెల్లూరులో ఉన్న వ్యాపారవేత్తల్ని వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళకి కావచ్చు లేదా షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు కావచ్చు లేదా మరి ఏదైనా షాప్ వాళ్ళు కావచ్చు లేదా వేరే రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కావచ్చు నెల్లూరు సొంతమై నెల్లూరు గడ్డలో పుట్టి పెరిగి వేరే రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసేవాడు కావచ్చు వేరే దేశాల్లో నెల్లూరులో పుట్టి పెరిగి వేరే దేశాల్లో ఉండేవాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను మీడియా తరఫున వాళ్ళని ముందుకు వచ్చి ఆ పార్కుని మెయింటైన్ చేయండి ఆ పార్కుల్లో వాటర్ పట్టడం కానీ చెట్లని ప్రో ప్రోనింగ్ చేయించడం కానీ లేదా సెక్యూరిటీ కానీ ఈ వర్క్ అంతా మెఫ్మా వాళ్ళకి పెట్టమన్నాం మెఫ్మా వాళ్ళకి పెట్టమని ఇప్పుడే యాక్చువల్ కమిషన్గా చెప్పాను మెఫ్మా పీడీ గారిని పిలిచి వాళ్ళతో కూర్చొంచి డిస్కస్ చేసి చేయమన్నాను అయితే అది మెయింటైన్ చేయడానికి కొద్దిగా ఖర్చు అవుతుంది నెల్లూరులో ఉండి పుట్టి పెరిగి చక్కగా వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవాడిని మనిషికి ఒక్క పార్క్ లేదా రెండు పార్కులు పెద్ద ఖర్చు కాదండి సంవత్సరానికి ఒక మూడు మూడు లక్షలు ఖర్చు అవుతుంది మ్యాక్సిమం మూడు లక్షలు నాలుగు లక్షలు కాబట్టి చేయమని నేను అందరినీ యాక్చువల్గా ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నాను ఆ విధంగా డిజైన్ చేయమని నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు దాన్ని కూడా డిజైన్ చేస్తారు ఆ విధంగా గతంలో కూడా నేను హై ప్రయారిటీ పార్కులకు ఇచ్చాను ఇప్పుడు కూడా యాక్చువల్గా అదే మొదలుపెట్టాను దాన్ని యాక్చువల్గా చేయడం జరుగుతుంది ఆల్రెడీ ఒక పదహారు పార్కులు ఏమో టెండర్ పిలిచారు అవి కూడా పదిహేడు అయితే ఓపెన్ చేసి వాటికి ప్రహరీ గోడలు కట్టి ఫెన్సింగ్ చేస్తారు ఈ విధంగా నెల్లూరులో లేఅవుట్లలో పార్కులకు ఏదైతే స్థలాలు ఇచ్చారో పార్కులుగానే ఉండాలి ఎవరైనా చేసి చేస్తుంటే దయచేసి మీరు అవి వదిలేసేయండి లేదంటే రెండు వేల ఇరవై నాలుగు మన ఏదైతే బిల్లు పాస్ అయిందో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది ఖచ్చితంగా నేను ఇంప్లిమెంట్ చేస్తా నేను అందరూ చెప్తున్నాను కబ్జా చేసిన వాళ్ళు ఎవరైనా తెలియకుండా తీసుకొని ఉన్నా పని కబ్జా చేయాల తెలియకుండా ఆక్యుపై చేసుకొని ఉండారు దాన్ని వదిలేయండి మున్సిపల్ కార్పొరేషన్ లేదంటే ఖచ్చితంగా మాత్రం నేను ఇంప్లిమెంట్ చేస్తా నేను అందరూ చెప్తున్నా ప్రజల సొమ్ము ప్రజలకే ఉండాలా ఇండివిజువల్గా లాక్కోవడం కరెక్ట్ కాదు ఎవరైనా కబ్జా చేసి లాక్కోవంటే దాన్ని వదిలేయమని మరొకసారి నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు డివిజన్ల ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా ఇట్ ఇస్ ఏ రిక్వెస్ట్ రిక్వెస్ట్ కానీ రిక్వెస్ట్ ఎవరి రిక్వెస్ట్ చేస్తుంటాడే యాక్షన్ చేయడంటే యాక్షన్ చేసి చూపిస్తా అమరావతి రాజధానిలో యాక్షన్ చేసి చూపించా ఒకే రోజు ఒక ఇరవై ప్రొక్కలైన్లు జేసీబీలు పెట్టి మొత్తం లేఅవుట్లని కొట్టేశా ఉదయం తొమ్మిది గంటల మొదలు పెడితే సాయకాలం నాలుగు గంటకు అయిపోయింది ఆల్ లేఅవుట్స్ రెండు వేల పదహారు నేను ఎవరి మాట ఆయనలా ఆ రోజు మినిస్టర్లు చెప్పినా ఇంలా ఎమ్మెల్యేలు చెప్పిన ఎమ్మెల్యేలు చెప్పిన ఇంట్లా చేశాను ఎందుకంటే ప్రజల యొక్క సొమ్ము ప్రజలకే ఉండాల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరు కార్పొరేషన్లో వాళ్ళు ఎవరు ఆక్యుపై చేసినా అది ప్రజల కమిషన్ చక్కగా హ్యాండ్ చేసేయండి ఆయన హ్యాండ్ చేసుకుంటారు తర్వాత పశువుల గురించి సమస్య ఉంది దాని మీద యాక్చువల్గా చాలా పశువులను యాక్చువల్గా వాళ్ళు ఏదైతే చేయాలో యాక్చువల్గా గోసాలకు చేస్తున్నారు ఇంకా ఉండేటి చెప్పారు అటు కూడా వెహికల్ అడిగారు వాళ్ళైనా ఆయన ఒక వెహికల్ ఇమీడియట్గా తీమని కమిషనర్ గారికి చెప్పాను దాదాపు వెయ్యి పశువులు ఉన్నాయంట వాటిలో రెండు వందల దాకా యాక్చువల్గా పట్టుకోబోయి గోసాల్లో పెట్టారు మిగతావి కూడా పెట్టేయమన్నా నేను చాలా క్లియర్గా చెప్తున్నా వెయ్యి పశువుల వల్ల కనీసం ఒక పాతిక వేల మందికి ట్రాఫిక్ ప్రాబ్లం కాబట్టి దయచేసి ఇది కార్పొరేషన్ కార్పొరేషన్లో రోడ్ల మీద పశువులు దరకూడదు కాబట్టి మీ పశువులను మీ ఇంట్లోనే కట్టేసుకోండి లేదా పొలాలు ఉంటే పొలాలను కట్టుకోవచ్చు రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఇవాళ అయితే చాలా స్ట్రిక్ట్గా వెటర్నరీ ఆఫీసర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా కమిషనర్కి ఇచ్చా మీరు ఏం చేస్తారో తెలియదు నాకు ఈ నెలాఖర టౌన్లో ఎక్కడ పశువులు అవపడకూడదని అదేవిధంగా ఫిక్స్ దాదాపు రెండు వేల ఫిక్స్ ఉన్నాయంట అయితే వాళ్ళ జీవన మృతి పోకుండా వాళ్ళకి వేరే ఏర్పాటు చేసి టౌన్లో తిరగకుండా చేయమని చెప్పాను అవి అయితే చాలా తగ్గిపోయినాయి చాలా తక్కువే ఉండే అవి కూడా చేస్తా ఉన్నారు డాక్స్ కూడా ఒక నాలుగు వేల ఐదు వందల డాగ్స్ స్టెరిలైజేషన్ చేయాలి వాటికి వ్యాక్సినేషన్ స్టెరిలైజేషన్ చేస్తే పునరుత్పత్తి కావు రాష్ట్రం మొత్తం మీద స్పెషల్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఒకప్పుడైతే వాటిని తీసిపోయి అడవులు వదిలేసేవాడు అయితే ఇప్పుడు కోర్టు సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాటికి స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేషన్ చేసి వదిలేయాలా అలా చేస్తే పునరుత్పత్తిగా అది కూడా వేగవంతం చేయడం కోసంగా ఇప్పుడు యాక్చువల్ వాళ్ళకున్న ఫెసిలిటీ ఒక అరవై ఏడు చేయగలరు రట్ టైం ఇమీడియట్గా ఆ యొక్క వెటరీ డాక్టర్ మరొక రెండు వందలు ఇస్తే నేను మూడు నెలలు పూర్తి చేస్తా అన్నాడు ఇమీడియట్గా ఆ రెండు వందల ఏర్పాటు చేయమని కమిషన్ గారు చెప్పాను ఈ వీకెండింగ్ లోపల వాటిని కూడా ఏర్పాటు చేస్తారు ఆ విధంగా డాగ్స్ పిక్స్ పశువుల గురించి నేనండి వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తున్నాను నిదారణంగా ప్రజలకు చెప్తున్నాను ఒక స్టేజ్ చేసిన తర్వాత చట్టం ఇంప్లిమెంట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్ రిక్వెస్ట్ చేసి చెప్తాను ఎందుకంటే మంత్రిగా ఒక ప్రజాప్రతినిధిగా ఇక్కడ గెలిచిన వ్యక్తిగా ఫస్ట్ రిక్వెస్ట్ చేసి ఎడ్యుకేట్ చేసి మీకు చెప్పడం నా ధర్మం అది మితిపోయిన తర్వాత ఆఫీసర్లు వదిలేస్తాం ఆఫీసర్లు వదిలేస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తాం టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్లో ఇంకా కూడా నూట అరవై ఎనిమిది క్వర్రీస్ వేసి ఉండారు ఆ తర్వాత పెండింగ్ ఫైల్స్ ఒక ఎనభై ఏడు ఉండే వాళ్ళు రివ్యూ చేశాను అదేవిధంగా నిన్న కూడా ఒక కొత్త జివో ఇచ్చాం పాత లేఅవుట్స్ ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఒక ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లో ఇంకా ఒక వి పెండింగ్ ఉండాలి ఏది గతంలో వేసినవి అవన్నీ కూడా క్లియర్ చేయమని యాక్చువల్గా నిన్నే జివో వేసాము ఇవాళైతే వన్ ఆర్ టూ లేఅవుట్స్ నేను కమిషనర్ గారు లోకల్ మన రూరల్ ఎమ్మెల్యే గారు కూడా ఉంటే ఆయన కూడా కలిసి విజిట్ చేస్తాం ఆయన కూడా ఫోన్ చేశాను ఫోను చేశాను యాక్చువల్గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది మళ్ళా చేస్తాను ఆరు కొన్ని లేఅవుట్స్ ఈ కొర్రీస్ వేసినీళ్ళు కూడా ఒక ఐదారు తిరగతామని చెప్పారు మీరు కూడా మీడియా పర్సన్స్ రండి కొర్రీలు వేసిన అందువల్ల ఎందుకంటే నేను ఒకటే చెప్పాను ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో అన్ని డాక్యుమెంట్స్తో ఉదయం ఆన్లైన్ ఎంటర్ చేస్తే ఇమీడియట్గా అప్రూవల్ వస్తుంది సాయంకాలం కల్లా అంటే వాళ్ళు పోయి నిద్రపోయే లోపల వెరిఫై చేసి వాళ్ళకి ఫైనల్ చేసే సిస్టమ్ తీస్తారనేది నా టార్గెట్ దాన్ని యాక్చువల్గా నెల్లూరులో మొదలుపెట్టి రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయటం ఇవాళైతే ఒక రెండు లేఅవుట్స్ విజిట్ చేయబోతున్నాం ఎందుకు ఇవ్వలేకపోయారు అని ఇల్లు కట్టేశారు ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది తర్వాత ఈ యొక్క కొర్రీ చేసిన ఇల్లు ఒక ఐదు ఆరు ఇళ్ళు వెరిఫై రెడీ చేసి పెట్టమన్నాను వాళ్ళు వెళ్ళకపోయి వాళ్ళ ఇంట్లో ఆ లేఅవుట్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళని కూడా పిలిపించమన్న ఆ లైసెన్స్ సర్వేర్ని సో వాళ్ళతో డిస్కస్ చేయబోతుంది ఎందుకంటే ప్రాక్టికల్గా ఫీల్డ్తో వాళ్ళతో మాట్లాడే తప్ప రియాలిటీ తెలియదని అదేవిధంగా అర్బన్ అథారిటీలోను మున్సిపాలిటీలోను నూడాలో రెండిట్లో తర్వాత షార్ట్ ఫాల్స్ వచ్చిన వాళ్ళందరికీ విజయవాడ సెంట్రల్ ఆఫీస్ గుంటూరు నుంచి మా పిఎస్ ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు ఇవాళ ఒక యాభై ఏడు మందికి ఫోన్ చేశారు చెప్పారు మీకు ఈ షార్ట్ ఫాల్ అప్లై చేశారు దాన్ని కట్టేయండి డబ్బులు అయితే డబ్బులు కట్టమంటున్నాం ప్లాన్ అయితే ప్లాన్ పెట్టేయమంటున్నాం ఇమీడియట్గా ఇస్తామని తర్వాత ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు షార్ట్ ఫాల్ వేయటానికి టౌన్ ప్లాన్ అక్కడ లేదు ఇప్పుడు మున్సిపాలిటీకి కానీ నొడావాళ్ళకి కానీ ఒక్కసారే షార్ట్ ఫాల్ రెండోసారి షార్ట్ ఫాల్ వేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోద్ది ఫైల్ ఇంకేళ కంట్రోల్ ఉండదు ఇప్పుడు నూట అరవై ఏడు ఫైల్స్ అక్కడికి వచ్చిన్నాయి వాటిని కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లియర్ చేయమన్నా టౌన్ ప్లాన్ డైరెక్ట్ కూడా చేస్తే రోజు నేను రివ్యూ చేస్తున్నాను ఈ విధంగా ఈ రాష్ట్రంలో భారతదేశంలో లేఅవుట్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్ కానీ ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నా కొంతవరకు వచ్చింది బిల్డర్స్ అయితే ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు రోజు ఇవి గుంటూరులోంటే వచ్చి యాక్చువల్గా బుకెలు ఇస్తున్నారు సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మార్చారు చాలా హ్యాపీగా ఉన్నాం ఇవి ఇంప్లిమెంట్ చేయమని అది కమిషన్స్ కూడా అందరికీ చెప్తున్నాను తర్వాత గాంధీ పార్క్ వెనకాల షాపింగ్ కాంప్లెక్స్ అది డెమాలిసిస్ స్టేజ్లో ఉంది ఎప్పుడైనా కూలిపోవచ్చు మూడు నెలల్లో దాన్ని టె ఇమీడియట్గా టెండర్ పిలవమన్నాను అక్కడ ఉండేవాళ్ళు ఎవరైతే రెండు ఫ్లోర్లలో ఉంటారు వాళ్ళందరినీ కూడా టెంపరీగా వేరే దగ్గర చూసుకుంటే ఆ బిల్డింగ్ని డెమాలిష్ చేసి నాలుగు అంతస్తులో మూడు అంతస్తులో కడతారు అయితే ఆల్రెడీ ఎవరున్నారో ఏమని చెప్పా ఏది ఆ రెండు ఫ్లోర్లు ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చి మిగతా వేరే వాళ్ళకి ఇమ్మన్నాను ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు గాంధీ పార్క్ అదేవిధంగా నెల్లూరులో షాపింగ్ కాంప్లెక్స్ ఏదైనా డెమాలిషీ అవన్నీ కూడా చేయమన్నాను అదేవిధంగా రెవెన్యూ కలెక్షన్ పాత బాకీలు మున్సిపాలిటీకి పాత బాకీలు ఉన్నాయి నూట ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి తొంభై కోట్ల చెల్లెల ట్యాక్సెస్ ఉన్నాయి ఇది ఇంటి పన్ను ఒక ఇరవై తొమ్మిది కోట్లు వాటర్ ట్యాక్స్ ఉన్నాయి ఇంకా అదర్ ట్యాక్స్ అన్నీ తీసుకుంటే నూట ఇరవై కోట్లు ఆ నూట ఇరవై కోట్లు డ్రైవ్ చేయమంటే మన ఏప్రిల్ నుంచి ఆరున్నర కోట్లు కలెక్ట్ చేశారు ఆ కట్టిన వాళ్ళందరినీ నేను యాక్చువల్గా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎవరైతే కట్టారో పాత బాకీలు వాళ్ళందరినీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను వాళ్ళని మోడల్గా చూసుకొని మిగతా వాళ్ళందరూ కూడా కట్టండి దానికి కూడా ఇబ్బంది పెట్టకుండా కలెక్ట్ చేయమన్నా ఒక పది రోజులు టైం ఏమన్నా లేదు పార్ట్ కట్టారు మళ్ళీ ఒక వారం టైం ఏమన్నా పార్ట్ కట్టారు ఆ విధంగా అందరూ కట్టాల్సిందే మీరు కట్టకుంటే అది కట్టేవాళ్ళు ఎత్తున పడుతుంది మున్సిపాలిటీ అనేది ఇట్ ఈస్ అ సపరిపాలన కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు రీజనబుల్ టైం తీసుకుని ఐదు రోజులు పది రోజులు పదిహేను రోజులు చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను తర్వాత వాడ మధ్యాహ్నం కూడా ఇంజనీరింగ్ వర్క్స్ రోడ్లు హోల్స్ ఉన్నాయి అవన్నీ కూడా చేయాలంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి నేనే ఆపనున్నాను వర్షాలు అయిపోగానే ఆ పార్ట్ హోల్స్ అన్నీ పర్ఫెక్ట్ చేసి చేస్తాం గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్కి అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి పా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు లో వాళ్ళు దాదాపు ఎనభై కోట్లు ఇవాళ ఇరవై కోట్లు ఇచ్చాం డ్రింకింగ్ వాటర్ కూడా పాతీ వాళ్ళకి నలభై కోట్లు వాళ్ళకి ఐదు కోట్లు ఇచ్చాం మరొక ఇరవై కోట్లు కూడా యాక్చువల్గా సెక్రటరీ గారిని ఏర్పాటు చేయమన్నాను వాళ్ళు కీపోతున్నారు వాటర్ కూడా ఐదు కోట్లు నెల్లూరులో ఏదైతే పదకొండు వందల కోట్లు రెండు ప్రాజెక్టులు ఇచ్చాము అవి చేయటం నా ఫస్ట్ ప్రయారిటీ ఖజానాలో డబ్బులు లేవు కానీ ఉన్నదాన్ని అడ్జస్ట్ చేస్తూ చేస్తాను అవి రెండు కూడా వీలు వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయటం టార్గెట్ పెట్టుకున్నాను అవి కూడా కంప్లీట్ చేస్తాను నెల్లూరు ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను ఇవాళ మధ్యాహ్నం ఇంజనీరింగ్ వర్క్స్ మీద డిస్కషన్ ఉంది త్రీ థర్టీ కానీ ఇప్పుడే అయిపోయినట్టుంది ఫోర్ ఓ క్లాక్కి అది చేసి ఫైవ్ ఓ క్లాక్ ఆ లేఅవుట్స్ని యాక్చువల్గా విజిట్ చేయడం జరుగుతుంది